ఉత్తమ్ కుమార్ స్పీకర్ సార్ ఈరోజు రియల్లీ ఈ శాసనసభకి ఇట్స్ ఎ హిస్టారిక్ డే కొన్ని దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎస్సీ కేటగరైజేషన్కి ఈ సభలో బయట అన్ని రాజకీయ పార్టీలు అన్ని వర్గాలు యునానిమస్గా సపోర్ట్ చేసిన ఇట్ డిడ్ నాట్ బికమ్ రియాలిటీ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎస్సీ కేటగరైజేషన్పై మరి మేము చిత్తశుద్ధితో ముందుకు పోయి ఇది మరి అనేక విషయాలు దామోదర్ రాజనరసింహ గారు తెలియజేశారు మళ్ళీ అవన్నీ రిపీట్ చేయకుండా నేను కొన్ని ముఖ్యమైన అంశాలు మాత్రమే ప్రస్తావిస్తాను ఐ కీప్ ఇట్ వెరీ షార్ట్ ఐ డిమిట్ మై గుడ్ ఫార్చ్యూన్ ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను ఇంత చారిత్రాత్మక చట్టం తీసుకురావడంలో మరి ఈ క్యాబినెట్ సబ్ కమిటీ ఏదైతే ఎస్సీ కేటగరైజేషన్ విషయాలు అన్ని విషయాలు పరిశీలించి సుప్రీంకోర్టు తీర్పు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ముందుకు పోవడానికి ద వే ఫార్వర్డ్ డిటర్మిన్ చేయడానికి మరి నేను దామోదర్ రాజనరసింహ గారు గారు బాబు గారు సీతక్క గారు పొన్నం ప్రభాకర్ గారు మల్లు రవి గారు ఒక శాబినెట్ సబ్కమిటీగా అపాయింట్ చేయబడి ఈ ఎస్సీ కేటగిరైజేషన్ దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి చర్యలు తీసుకునే ఒక అవకాశం రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం నేను శాసనసభ్యునైనా అప్పటి నుంచి తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రతి శాసనసభలో పార్లమెంట్లో కూడా ఎస్సీ కేటగిరైజేషన్ జరగాలే జరగాలే జరగాలని అన్ని పార్టీస్ అంటుంటాయి అన్ని ప్రభుత్వాలు అంటుంటాయి అన్ని వర్గాలు అంటుంటారు కానీ ఈరోజు ఒక పకడ్బందీ ప్రణాళికతో ఒక పకడ్బందీ చట్టంతో ముందుకొచ్చిన ఘనత ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మరి చెప్పడం ఇది నిస్సందేహం అని చెప్పి నేను భావిస్తున్నాను అధ్యక్ష మీకు కూడా తెలుసు వ్యక్తిగతంగా మరి ఈ విషయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ శాసనసభలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో ఈ శాసనసభలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణకి కట్టుబడి ఉన్న మాట కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను సపరేట్ తెలంగాణ స్టేట్ అయిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ నిరంతరం ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేసిన విషయాన్ని మనవి చేస్తున్నాను రెండు వేల పద్దెనిమిది ఎన్ని ఎన్నికల్లో మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు తెలంగాణలో తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో ప్రచారం చేసినప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణపై ఒక నిస్పష్టమైన హామీ ఇస్తూ మరి మందకృష్ణ మాదిగతో ఇతరులతో కూడా కలిసి ఒకే వేదికపై ప్రచారం కూడా చేసి వీఆర్ కమిటెడ్ టు ఎస్సీ కేటగిరైజేషన్ అనే మాట చెప్పడం జరిగింది మరి ఈ యొక్క ఎస్సీ కేటగిరైజేషన్ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అనుగుణంగా మా ఆ తర్వాత మా ముఖ్యమంత్రి గారు మా క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేసి వి హెవ్ గాన్ ఫార్వర్డ్ ఆ తర్వాత అప్పటి వరకు దేశంలో పంజాబ్లో హర్యానాలో తమిళనాడులో ఎస్సీ అమలు అమలవుతుంది ఏ విధంగా అమలవుతుంది అనే విషయం మరి మేము పరిశీలించి అదేవిధంగా రాష్ట్రంలో అన్ని ఎస్సీ వర్గాల నుంచి కొన్ని వేలాది రిప్రజెంటేషన్స్ తీసుకున్న తర్వాత ఒక వన్ మ్యాన్ జుడిషియల్ కమిషన్ డాక్టర్ షమీం అక్తర్ గారి వారిని వన్ మ్యాన్ జుడిషియల్ కమిషన్గా ఏర్పాటు చేసి వారికి హౌ టు క్యాటగరైజ్ ఏ సబ్ క్యాస్ట్ ఏ గ్రూప్లో పెట్టాలి హౌ టు డిటర్మిన్ ఇంటర్సేప్ బ్యాక్వర్డ్నెస్ అనే విషయం వారికి అప్పుడు అప్పచెప్పడం జరిగింది ఈ డెడికేటెడ్ కమిషన్ ఈ వన్ మ్యాన్ కమిషను వీరికి మేము అన్ని విధాలుగా ఎంపిరికల్ డేటా ఇవ్వడం జరిగింది ద డెడికేటెడ్ కమిషన్ వాస్ సప్లైడ్ విత్ ఇన్ఫర్మేషన్ Concerning population, literacy, employment, admissions in higher education, recruitment, financial assistance, and political representations pertaining to 59 scheduled castes prevailing in the state of Telangana from the government departments, organizations, grant in aid institutions, and public sector undertakings. ఈ వన్ మ్యాన్ జ్యుడిషియల్ కమిషన్ వారికి ఈ యాభై తొమ్మిది ఉపకులాల్లో ఏ విధంగా టు డిటర్మిన్ ఇంటర్సే బ్యాక్వర్డ్నెస్ హౌ టు క్యాటగరైజ్ టు డిఫరెంట్ గ్రూప్స్ కోసం అన్ని విధాలుగా ఎంప్లాయ్మెంటు ఎడ్యుకేషను అన్ని అన్ని డేటా ఇవ్వడం జరిగింది ఆ తర్వాత మరి దామోదర్ గారు చెప్పినట్టుగా వన్ మ్యాన్ జుడిషియల్ కమిషన్ ఎనభై నాలుగు రోజులు ప్రక్రియ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మేరకు గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీగా కేటగరైజేషన్కి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు మరి గ్రూప్ వన్లో మోస్ట్ సోషలీ ఎకనామికలీ అండ్ ఎడ్యుకేషనలీ డిసడ్వాంటేజ్ స్ట్రోక్ ఓవర్లుక్డ్ షెడ్యూల్డ్ కాస్ట్ కమ్యూనిటీస్ గ్రూప్ టూ మాడరేట్లీ బెనిఫిటెడ్ షెడ్యూల్డ్ కాస్ట్ కమ్యూనిటీస్ గ్రూప్ త్రీ సిగ్నిఫికెంట్లీ బెనిఫిటెడ్ షెడ్యూల్డ్ కాస్ట్ కమ్యూనిటీస్ అని టగరైజ్ చేసి మరి అదేవిధంగా గ్రూప్ వన్కి వన్ పర్సెంట్ రిజర్వేషను గ్రూప్ టూకి నైన్ పర్సెంట్ రిజర్వేషను గ్రూప్ త్రీకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషను మొత్తం ఫిఫ్టీ నైన్ సబ్ కి మరి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ డివైడ్ చేయడం జరిగింది దిస్ ఇస్ ట్రూలీ హిస్టారిక్ రిపోర్ట్ ఈ రిపోర్ట్ మేము క్యాబినెట్ సబ్ కమిటీగా క్యాబినెట్ సబ్ కమిటీలో ప్లేస్డ్ మరి మా క్యాబినెట్ అప్రూవ్ చేసిన తర్వాత శాసనసభలో కూడా ప్రవేశపెట్టి ఆమోదం పొందడం జరిగింది నేను ఈ రిపోర్టు యాక్సెప్ట్ చేసిన తర్వాత కూడా మా ప్రభుత్వం ట్రాన్స్పరెంట్గా అకౌంటబుల్గా ఉండాలనే ఉద్దేశంతో ఆ తర్వాత కూడా కొందరు మరి ఎస్సీ సబ్ క్యాష్ వచ్చి రిప్రజెంట్ చేస్తే ఈ జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్కి నెల రోజులు వాళ్ళ కమిషన్ సమయం పొడిగించి మొదటి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీకేమైనా గ్రీవెన్సెస్ ఉంటే మళ్ళీ వచ్చిన గ్రీవెన్సెస్ కూడా ఆ కమిషన్కి మేము సబ్మిట్ చేసి అవన్నీ పరిశీలన చేసిన తర్వాత ఫైనల్ రిపోర్ట్ ఆధారంగా ఈ చట్టం ఈరోజు శాసనసభలో ప్రవేశపెడుతు పెట్టడం జరుగుతుంది మరి ఇంకో విషయం చాలా మంది ఎస్సీ సబ్ క్యాస్ట్ ఎస్సీలో పెద్దలు ఇది మీరు ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్స్కి ఎందుకు పరిమితం చేస్తున్నారు మరి ఎస్సీస్ పర్సంటేజ్ ఇప్పుడు ఎక్కువ ఉంది కాబట్టి కాన్స్టిట్యూషన్ ప్రకారం వారి రైట్ ప్రకారం మనం ఇంకా ఎస్సీల రిజర్వేషన్ పర్సంటేజ్ పెంచాలి అని ఒక డిమాండ్ ఉండింది మా క్యాబినెట్ సబ్ కమిటీ రికమెండేషన్ మేరకు మా క్యాబినెట్ ఆమోదం తెలిపి ఎస్సీల పర్సెంటేజ్ రెండు వేల పదకొండు సెన్సెస్ తీసుకొని ఇప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్కి ఫిక్స్ చేయడం జరుగుతుంది ఇప్పుడు అన్ని సంకేతాల మేరకు యాజ్ పర్ ఆల్ ఇండికేటర్స్ అవైలబుల్ నౌ ఇట్ ఎస్ ఫైవ్ పర్సెంట్ రెండు వేల ఇరవై ఆరులో వచ్చిన సెన్సెస్ వెను వెంటనే ఎస్సీస్ పర్సెంటేజ్ ఎస్సీస్ పాపులేషన్ పర్సెంటేజ్ ఎంత పెరిగితే అంత ఆ పర్సంటేజ్ ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబోతున్నాము అనే విషయం కూడా మరి మా క్యాబినెట్ ఆమోదం చేసి మరి అది ఆ రిపోర్ట్లు కూడా మరి పొందపరిచిన విషయం కూడా మనం చేస్తాం అదేవిధంగా మేము ఎంత జాగ్రత్తగా ఈ మొత్తం చట్టం కానీ ఈ కమిషన్ విషయంలో కానీ ఈ ప్రభుత్వం ఈ క్యాబినెట్ మరి ముందు పోయిన విషయం ఇంకో విషయం తెలియజేస్తాను వన్ మ్యాన్ జ్యుడిషియల్ కమిషను క్రీమీ లేవర్ ప్రస్తావించినప్పుడు ఈ ఎస్సీ రిజర్వేషన్స్ లో క్రీమీ లేయర్ అమలు చేయాలన్నప్పుడు మా క్యాబినెట్ సబ్ కమిటీ రిజెక్ట్ చేసి క్రీమీ లేయర్ ప్రస్తావన మేము తీసుకురాము క్రీమీ లేయర్ ఉండదు అందరి ఎస్సీలకి ఈ ఎస్సీ కేటగిరీ రిజర్వేషన్ అమలు చేస్తామనే విషయం మేము ముందుకు పోయిన విషయం కూడా అధ్యక్ష మేము మీకు మీ ద్వారా తెలంగాణ ప్రజలకి మనవి చేస్తున్నాం మూడు అంశాలు నేను హైలైట్ చేస్తూ ముగిస్తున్నాను మరి ఎన్నో జనరేషన్స్ నుంచి ఎన్నో దశాబ్దాల నుంచి ఎన్నో తరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఎదురు చూస్తున్న ఎస్సీ కేటగరైజేషన్ ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన విషయం కూడా చట్టం తీసుకొస్తున్న విషయం కూడా ఎడ్యుకేషన్ అండ్ అన్ఎంప్లాయ్మెంట్లో తూచా తప్పకుండా అమలు చేయబోతున్న విషయం మనవి చేస్తూ అదేవిధంగా క్రీమీ లేయర్ జుడిషియల్ కమిషన్ రికమెండ్ చేసినా మేము అమలు చేయడం లేదు అనే విషయం కూడా హైలైట్ చేస్తూ ఎస్సీస్ పాపులేషన్ పర్సెంటేజ్ పెరిగిన విధంగా దానికి అనుగుణంగా రెండు వేల ఇరవై ఆరు సెన్సెస్ తర్వాత ఎన్హాన్స్డ్ పర్సంటేజ్ పర్సెంటేజ్ కూడా అమలు చేస్తామని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నాను ధన్యవాదాలు అధ్యక్ష